కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా చిన్ని కృష్ణయ్య ఉయ్యాల పాట ఫస్ట్ టైం చూస్తున్నారు, please subscribe, please follow me. ఊపరమ్మ ఉయ్యాల మెల్లమెల్లగా చిన్ని కృష్ణయ్య ఊగే బంగారు ఉయ్యాల. ఉయ్యాలా జంపాలా ఉయ్యాలా జంపాలా. శ్రీ మహావిష్ణువు పసిబాలుని రూపుగా ఏరికోరి కృష్ణుడై ఇలకేతించెనట. లోకాలేలే మారాజు ఊయలలు ఊగగా నింగినించి దేవతలు ఆనందంగా చూసిరట. ఉయ్యాలా జంపాలా ఉయ్యాలా జంపాలా. ఊపరమ్మ ఉయ్యాల మెల్లమెల్లగా చిన్ని కృష్ణయ్య ఊగే బంగారు ఊయల. దుష్టుల దునుమాడగా దానవులను త్రుంచగా సకల లోకాల మీదుగా సాగుతుంది ఉయ్యాల. సర్వలోకాలకు రక్ష ఈ ఉయ్యాల. ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. యాదవులు పొంగిరట యశోదమ్మ మురిసెనట రేపల్లె జనులంతా ఆడిపాడి తేలిరట. ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. ఊపరమ్మ ఉయ్యాల మెల్లమెల్లగా చిన్ని కృష్ణయ్య ఊగే బంగారు ఊయల. ఆహా ఏమి భాగ్యమని జన్మధన్యమైనదని కృష్ణయ్యను చూడగా దేవతలే తరలొచ్చిరట. ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. ఊపరమ్మ ఉయ్యాల మెల్లమెల్లగా చిన్ని కృష్ణయ్య ఊగే బంగారు ఊయల. ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. జై శ్రీకృష్ణ. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel, please follow me, please support me. Survey జనా సుఖినో భవంతు.